వెండితెర, బుల్లితెరపై మెరిసిన ఆమె ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండుసార్లు ప్రజాప్రతినిధిగా పనిచేసే అవకాశం వచ్చినా వెనుకబడిన నియోజకవర్గాన్ని ఆశించిన స్థాయిలో అభివృద్ధి చేయలేదనే విమర్శను మూటగట్టుకున్నారు. 2019లో వైకాపా అధికారంలోకి రావడంతో ఆమె దశ తిరిగింది. అప్పట్లో నిండా అప్పుల్లో కూరుకుపోయిన ఆ రాజకీయ తార అనతి కాలంలోనే వందల కోట్ల ఆస్తులను కూడబెట్టారు. ఆమె నోటి దురుసుకు అధికార పార్టీ వాళ్లే హడలిపోతారంటే అతిశయోక్తి కాదు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయ సినిమాలోనూ ఆమెకు గుర్తింపుంది. జగనన్న అంటూ ఆప్యాయంగా పిలిచే ఆ ప్రజాప్రతినిధి అవినీతి, అక్రమాల్లో ఆయన్నే స్ఫూర్తిగా తీసుకున్నారు. నియోజకవర్గాన్ని ప్రజలు తనకు రాసిచ్చారని అనుకున్నారో ఏమో, రాష్ట్రస్థాయి పదవి దక్కడంతో దాన్ని అడ్డుపెట్టుకుని దోపిడీకి రాచబాటలు వేశారు. మట్టి, ఇసుకను తరలించి కోట్లలో ఆర్జించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన అసభ్య వ్యాఖ్యలతో శాసనసభ పవిత్రతను మంటగలిపిన ఘనతను మూటగట్టుకున్నారు. సీఎం సహాయనిధి కింద ఇచ్చే చెక్కుల్ని ఈ ప్రజాప్రతినిధి వదల్లేదు. అప్పలాయగుంటలో సీఎంఆర్ఎఫ్ కింద 3 లక్షలు వస్తే 35,000 ఇస్తే గాని బాధితులకు చెక్ ఇవ్వలేదంటే ఆమె అరాచకం ఏ స్థాయిలో సాగిందో ఊహించొచ్చు. దొరికిన చోటల్లా అక్రమాలకు పాల్పడి అనతి కాలంలోనే హైదరాబాద్, తిరుపతి, అమరావతి, బెంగళూరు, చెన్నైలలో ఇళ్లు, స్థలాలు, భూముల్ని వెనకేసుకున్నారు. గతంలో అంతా నష్టపోయి అప్పుల్లో మునిగిన ఆమె ఇటీవల పుట్టినరోజు సందర్భంగా బెంజు కొనే స్థాయికి ఎదిగిన తీరు చూసిన వారంతా ముక్కున వేలేసుకున్నారు. ఆ చిత్రాలు సోషల్ మీడియాలోనూ తెగ వైరల్గా మారాయి. పాదిరేడు అరణ్యం, విజయపురంలోని కోసల నగరంలో పారిశ్రామిక వాడలు తీసుకొస్తామని భూములు సేకరించి కోట్లలో అక్రమాలకు పాల్పడ్డారు. విజయపురంలో తన అనుచరుల పేరుతో భూములకు నకిలీ పట్టాలు సృష్టించి ఆ తరువాత వాటిని ఏపీఐఐసికి అప్పగించి కోట్లు మింగేశారు. ఏపీఐఐసి ద్వారా జరిగిన భూసేకరణలో ఇటువంటి అక్రమాలు అనేకం జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. తిరుపతి చెన్నై రహదారిపై ఎస్వీపురం టోల్ ప్లాజా సమీపంలోని భూదానోద్యమ భూమికి ప్రభుత్వం నుంచి ఎన్ఓసీ ఇప్పించేందుకు భారీగా ప్రయోజనం పొందినట్లు తెలిసింది. మండలాల వారీగా వసూళ్ల బాధ్యతల్ని సోదరులు, భర్తకు అప్పగించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కడైనా కొత్త వెంచర్ వేశారంటే కప్పం ఆమెకు కట్టాల్సిందే. పుత్తూరులో స్థిరాస్తి వ్యాపారైన ఓ మాజీ ప్రతినిధికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ఆపివేయించి ఆ తరువాత ముడుపులతో సర్దుబాటు చేసుకున్నారు. తిరుపతి చెన్నై జాతీయ రహదారి పక్కనే ఉన్న మరో భూమి రిజిస్ట్రేషన్ నిలిపేయించారు. అంజేరమ్మ కనుమ వద్ద తుడా లేఅవుట్ పక్కనే డీపట్టా భూముల కొనుగోలు వ్యవహారంలోనూ ప్రజాప్రతినిధి సోదరుడి ప్రమేయముందని చెబుతుంటారు. ఆమె అనుచరులు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు రేషన్ బియ్యాన్ని తరలించి కోట్లు గడిస్తున్నారు. విజయపురం మండలంలోని మహారాజపురం తదితర ప్రాంతాల్లో కొంత విస్తీర్ణంలో తవ్వకాలకు గ్రావెల్ క్వారీకి అనుమతి తీసుకుని అనధికారికంగా పెద్ద మొత్తంలో తవ్వేశారు. ఒక్క విజయపురం నుంచే తమిళనాడుకు రోజుకు 300 ట్రిప్పుల గ్రావెల్ను తరలించారు. బినామీ పేర్లతో అనుమతులు తీసుకుని చెన్నైలో విక్రయించారు. ఒక్కో లారీకి 20,000 వరకు వసూలు చేశారు. అన్ని ఖర్చులు పోను రోజుకు 2 లక్షల మేర వెనకేసుకున్నారు. వడమాలపేట మండలంలోని అప్పలాయగుంట, అంజేరమ్మ కనుమ వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టలు పిప్పి చేశారు.
ఆ రాళ్లు, మట్టిని పూతలపట్టు, నాయుడుపేట రోడ్డు పనులు చేపడుతున్న గుత్తేదారులకు తరలించి భారీ ఎత్తున ఆర్జించారు. మండలాల్లోని చిన్నా చితకా నాయకులు కూడా ప్రజా ప్రతినిధి సోదరులకు కప్పం కట్టాల్సిందే. కంకర, గ్రానైట్ క్వారీల యజమానుల నుంచి నెలవారీ మామూళ్లు వసూలు చేయడంతో పాటు అధికారుల బదిలీల్లోనూ చేతివాటం ప్రదర్శించి కోట్లు వెనకేసుకున్నారు. నగరి నుంచి విజయపురం మండలంలోని కేవీ శ్రీరామపురం వరకు కుశస్థలి నదీ పరివాహక ప్రాంతంలో ఇసుకను అక్రమంగా తవ్వేసి తమిళనాడుకు తరలించారు. అలా ఒక్కో లారీ ఇసుకకు 20,000 నుంచి 30,000 వరకు వసూలు చేసి భారీగా లబ్ధి పొందారు. విద్యుత్ సబ్స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్ ఒక్కో పోస్టును 10 లక్షల నుంచి 15 లక్షలకు అమ్ముకున్నారు. ఆఖరికి అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తల నియామకంలోనూ ఆమె చేతివాటం ప్రదర్శించారు. పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్గా అవకాశమిస్తామని చెప్పి ఏకంగా 53 లక్షలు వసూలు చేశారు. తనను మోసం చేశారని ఆ మహిళ మీడియాకు వెల్లడించడంతో 13 లక్షలు తిరిగిచ్చారు. మిగిలిన సొమ్ము ఇవ్వకపోగా పోలీసులతో బాధితురాల్ని బెదిరించడం గమనార్హం. ఈ ప్రజాప్రతినిధి తన పేరుతో ఓ ట్రస్టును ఏర్పాటు చేశారు. ఆమె చేపట్టే సేవా కార్యక్రమాలేంటో ఎవ్వరికీ తెలియదు. ఆ ట్రస్టుకు రిజిస్ట్రేషన్ ఉందో లేదో కూడా అంతుచిక్కని రహస్యమే. రాష్ట్ర స్థాయి ముఖ్య పదవిలో నియమితులయ్యాక విశాఖపట్నంలోనే భారీ ఎత్తున ఆస్తులు కూడబెట్టారు. పుత్తూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కట్ట కుంగిపోవడంతో తాత్కాలికంగా పనులు చేపట్టారని అప్పటి కలెక్టర్ ఆదేశించారు. మున్సిపల్ సాధారణ నిధులు 42 లక్షలు ఖర్చు చేశారు. చేసిన పనుల విలువ 5 లక్షలు కూడా లేదని, తాను బిల్లు చెయ్యలేనని డిఈ ససేమిరా అన్నారు. ఆయన్ను బదిలీ చేయించిన ఆమె తరువాత వచ్చిన అధికారితో బిల్లులు చేయించుకున్నారు. తన మాట వినకపోతే తహసీల్దార్లను తప్పించేందుకు వెనకాడరు.